అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఐపోలవరం మండలం పాత ఇంజరం హైవే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మే పన్నెండు కాకినాడలో జరగబోవు మాలల మహారణబేరి చలో కాకినాడ విజయవంతం చేయాలని మహామాలనాడు పిలుపునిచ్చింది. ఎస్సీ వర్గీకరణను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలలకు వెన్నుపోటు పొడిచే విధంగా చంద్రబాబు సర్కార్ ప్రయత్నం చేస్తుందని, కుట్రపూరితంగా వర్గీకరణ చేస్తే మాలలు చూస్తూ ఊరుకోరని, చలో కాకినాడ సభకు మాల సోదరులు లక్షలాదిగా తరలి రావాలని ఐపోలవరం మండలం మాల మహానాడు నాయకులు పిలుపునిచ్చారు.
అందరికీ జై భీములు. మరి స్వర్గీయ భీమరావు గారి డెబ్బై మూడవ డెబ్బై మూడవ జయంతి సందర్భంగా మరి చలో కాకినాడ కార్యక్రమాన్ని మాల మహానాడు జేఏసీ పిలుపు మేరకు మరి దీన్ని అందరూ కూడా జయప్రదం చేయాలి. ఏదైతే యావత్తు మరి మాలల మీద జరుగుతున్నటువంటి దాడిని మనం కాపాడుకోవాలంటే మనమంతా ఐక్యతగా ఉండి మరి మనందరూ కూడా ఈ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి మన హక్కులు మనం కాపాడుకున్నప్పుడే మరి అందరూ కూడా మనల్ని గౌరవిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాగే మరి అనేక మంది అనేక పార్టీలు కూడా మరి యావత్తు మాల జాతిని మరి ఒక దోషిగా నిలబెట్టి గత గడిచిన ముప్పై సంవత్సరాలుగా మరి అనేక మంది మన మాలల్నే ఈ ద్రోహులు, ఈ యాభై తొమ్మిది కులాల్లో కులాలు అభివృద్ధి ఎక్కువగా రిజర్వేషన్ స్థానాలు అభివృద్ధి అందరూ కూడా ఈ మాలోళ్ళే బాగుపడ్డారనేది ఒక తప్పుడు ప్రచారం ఈ ముప్పై సంవత్సరాల నుంచి చేయడం జరిగింది. నా ఉద్దేశ ప్రకారం దానికి సరైన మనం ధీటుగా మనం సమాధానం చెప్పలేకపోయాం అనేది నా వ్యక్తిగతమైన భావన. కాబట్టి ఇక నుంచి అయినా సరైన సాక్ష్యాలు, సరైన డేటాను పట్టుకుని మనకు ఎవరైతే మన మీద ఎవరైతే విష ప్రచారం చేస్తున్నారో తెలియజేస్తూ మరి మా మండలం తరఫున రేపు పన్నెండో తారీఖు జరగబోయే కార్యక్రమానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ నాకు అవసరమైన ప్రజలందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్.
అందరికీ జేబీఎంలు. చల్లిసీన్ అన్నయ్య ఓ విషయం చెప్పారు ఏంటంటే, కానీ అన్ని విషయాలు అందరూ చెప్పారు. కాకపోతే యువత ఈ విషయంపై నిజంగా ప్రాణాలు అర్పిస్తాం ప్రాణాలు అర్పిస్తాం అంటున్నాం తప్ప మనం కనీసం మీటింగ్ పార్టిసిపేట్ చేయలేకపోయిన పరిస్థితుల్లో మన ఏ మండలంలో సరే యువత ఉన్నది. ఎందుకంటే నేను నేను ఎందుకు చెప్తున్నామంటే మీ భవిష్యత్తు కోసమే మేము చేస్తున్నాం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది ప్రాంతంలో అప్పుడు ఆ నీచుడు దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు చేసిన పని వల్ల ఎంతో మంది అభివృద్ధి, ఎంతో మంది కొంతమంది అసూలు పాసారు. చాలా మంది ఇప్పుడు కూడా ఆశకు తెలియని పరిస్థితుల్లో, అంత దీనమైన పరిస్థితుల్లో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. అవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం ఈ మళ్ళీ ఈ దుర్మార్గుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి మళ్ళీ ఈ వర్గీకరణ అనే భూతాన్ని మళ్ళీ తెచ్చి మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నాడు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ కూడా ఒక జాతి నిప్పు రవ్వల్లాగా మనమందరం రేపు జరగబో చలో కాకినాడ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా నేను యువతకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఐపోలవరం మండల మాల యువతకు నా విజ్ఞప్తి, మనం రేపు రేపు నుంచే వర్క్ స్టార్ట్ చేద్దాం. ప్రతి పేటలోని కూడా రెండు మూడు వాహనాలు వచ్చేలాగా చలో కాకినాడ విజయవంతం అయ్యేలాగా మనందరం కోఆపరేట్ చేసి అందరం.